కాలేయం మన శరీరంలో అత్యంత ముఖ్యమైన అవయవం. ఇది టాక్సిన్లను బయటకు పంపించడం, జీర్ణక్రియకు తోడ్పడడం వంటి కీలక పాత్రలు పోషిస్తుంది. అయితే కొన్ని ఆహారాలు కాలేయానికి హానికరంగా ఉంటాయి. Fast foods, French fries, fried chicken వంటి నూనెలో వేయించిన పదార్థాలు కాలేయానికి ప్రమాదకరం. ఇవి కాలేయంలో కొవ్వు పేరుకుపోవడానికి కారణమవుతాయి. అలాగే కృత్రిమ స్వీటనర్లు, గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉన్న పదార్థాలు, ఫ్రక్టోజ్ ఎక్కువగా ఉండే ఫుడ్, రెడ్ మీట్, ప్రాసెస్ చేసిన మీట్, స్నాక్స్, సోడాలు, కూల్ డ్రింక్స్, కెచప్ వంటి వాటిని తినడం వల్ల కాలేయంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. నెయ్యి, వెన్న, అధిక కొవ్వు ఉన్న పాల ఉత్పత్తులు, పచ్చి మాంసం, తక్కువ పండిన మాంసం, సరిగా కడగని కూరగాయలు, ఆకుకూరలు వంటి ఆహారాలు కూడా కాలేయానికి హానికరంగా ఉంటాయి. ఇవి కాలేయంలో కొవ్వు పేరుకుపోవడానికి, ఇన్ఫెక్షన్కు దారితీస్తాయి. ఆల్కహాల్ తీసుకోవడం లివర్ను పాడు చేస్తుంది. అయితే పైన పేర్కొన్న ఆహారాలు ఆల్కహాల్ కంటే మరింత ప్రమాదకరం. కాబట్టి కాలేయం ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ఆహారాలను తినడం మానేయాలి.